హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకుని, అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న గేదె వచ్చి మూడవ ఈత గేదె అన్నమాట. దీని మిల్క్ కెపాసిటీ వచ్చి ఉదయం 3 లీటర్లు, సాయంత్రం 3 లీటర్లు, రోజుకి 6 లీటర్ల పాలైతే ఇస్తుంది. దీని దూడ వచ్చి పోతు దూడ అన్నమాట. ఇది ఈని జస్ట్ 15 రోజులు అయితే అవుతుందన్నమాట. అంటే 15 రోజులు లేతనికి గేదె అన్నమాట ఇది. ఒకవేళ ఎవరికన్నా కావాలి అంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అడ్రస్ వచ్చి పెద్దాపురం అన్నమాట. దీని ప్రైస్ వచ్చి చెప్పడం అయితే 80,000 అయితే చెప్తున్నారు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరైతే డీటెయిల్స్ అయితే కనుక్కోవచ్చు. ఒకవేళ ఎవరైనా సరే చిన్న రైతులు మామూలుగా మంచి లేతనికి గేదె కోసం చూస్తూ ఉంటే తక్కువ రేట్లోని ఒక రోజుకి 3 లీటర్లు, అదే పూటకి 3 లీటర్ల పాలు ఇచ్చి గేదె కోసం చూస్తూ ఉంటే రైతులు ఓన్లీ పాల కోసం, ఎండాకాలం పాల కోసం గేదె అయితే చిన్న రైతులకి బాగుంటుంది అనమాట. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది ఓవరాల్గా వీడియో అయితేనే. అలాగే ఒకవేళ ఎవరికైనా సరే ఫొటోస్ వీడియోస్ కావాలి వాట్సాప్ చేయండి అని చాలామంది అయితే కాల్ చేసి అయితే అడుగుతున్నారు. ఎవరికైనా అలాగా వాట్సాప్ ద్వారా విడిగా ఫొటోస్ కానీ వీడియోస్ కావాలి అంటే ముందుగానే చెప్తున్నాను, వీడియోకి మన ఛానల్లో మెంబర్షిప్ ఉంటుంది 89 రూపాయలు. ఆ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి ఓన్లీ విడిగా పంపించడం అయితే జరిగిద్ది. అంతమందికి ఒకేసారి పంపించడం అయితే కష్టం కాబట్టి ఓన్లీ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి అయితే పంపించడం అయితే జరుగుతుందన్నమాట. విడిగా వాట్సాప్ కావాలంటే. ఒకవేళ మెంబర్షిప్ తీసుకోవడం రాకపోతే ఫోన్పే ద్వారా ఒక 100 రూపాయలు ఫోన్పే చేస్తే నేనైతే వీడియోస్ ఫొటోస్ కానీ ఏమన్నా మీకు విడిగా కావాలంటే వాట్సాప్ అయితే చేస్తాను అన్నమాట. ఇది ఓవరాల్గా వీడియో అయితేనే. అలాగే ఒకవేళ ఎవరైనా వీడియోస్ మన ఛానల్ అప్లోడ్ చేయాలంటే ఈ వాట్సాప్ నెంబర్కి వీడియో డీటెయిల్స్తో సహా పంపిస్తే వీడియో అయితే అప్లోడ్ చేయడం అయితే జరిగింది. అందుకని వీడియోకి 500 అయితే ఫోన్పే అయితే చేయవలసి ఉంటుంది. ఇది ఓవరాల్గా వీడియో అయితేని. తప్పనిసరిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా సరే మంచి పాడిగేది కోసం చూస్తూ ఉంటే తక్కువ రేట్లో 1,00,000 లోపల వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Okay friends, bye.